రుణమాఫీ పథకం వర్తించని రైతులకు సంబంధించిన తప్పుల సవరణ వేగవంతం చేయాలని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అధికారుల్ని ఆదేశించారు. ఇప్పటివరకు తీసుకున్న చర్యలపై సమీక్షించారు. రుణమాఫీ వర్తించని రైతు కుటుంబాల వివరాల సేకరణ, బ్యాంకుల నుంచి వచ్చిన వివరాల్లో తప్పుల సవరణ వేగవంతం చేయాలని సూచించారు. మంత్రి తుమ్మల ఆదేశాల మేరకు వ్యవసాయ శాఖ కార్యదర్శి రఘునందన్ రావు, సంచాలకులు గోపి టెలికాన్ఫరెన్స్ ద్వారా జిల్లా వ్యవసాయ అధికారులకు పలు సూచనలు ఇచ్చారు. రైతు రుణమాఫీ పథకం వర్తించని కుటుంబ సభ్యుల నిర్ధారణ జరిగిన వారి కోసం ప్రత్యేక యాప్ తీసుకొచ్చినట్లు తెలిపారు. ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో రెండు రోజుల పాటు అన్ని మండలాల్లో ట్రయల్స్ జరిపినట్లు చెప్పారు. ఆగస్టు పదిహేనవ తేదీ వరకు ఇరవై రెండు లక్షల ముప్పై ఏడు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది మందికి రుణమాఫీ చేసినట్లు వెల్లడించారు. ఇవాటి నుంచి గ్రామాల వారీగా మండల వ్యవసాయ అధికారులు సమగ్ర సర్వే నిర్వహిస్తారని చెప్పారు. రుణమాఫీ పథకం కింద అర్హులైన రైతుల్లో ఏ ఒక్కరికి అన్యాయం జరగకుండా కుటుంబ సభ్యుల నిర్ధారణ జరగాలని ఆదేశించారు. తప్పుగా నమోదైన లక్ష ఇరవై నాలుగు వేల ఆరు వందల నాలుగు ఆధార్ వివరాలు సంబంధించి బ్యాంకులకు సరిచేయడానికి ఇచ్చినట్లు ఇప్పటి వరకు నలభై ఒక్క వేల మూడు వందల ముప్పై తొమ్మిది ఆధార్ కార్డుల వివరాలను సరిచేయడం జరిగిందన్నారు.